మనలను గురించిన గ్రహింపు మనకు ఎంత లోతుగా ఉంటుందో అంత గొప్పగా కనపడతాడు యేసు ప్రభువారు. మొదటిదిగా గమనించవలసినది బైబిల్ చదువుట, బైబిల్లో పాండిత్యము, బైబిల్ జ్ఞానము, ఇతర క్రైస్తవ క్రమాలను పాటించడం ద్వారా యేసు ప్రభువును తెలుసుకోవచ్చు. అయితే ఆ తెలియటానికి మనలను మనము, మన స్వభావము, మన దైవ వ్యతిరేక జీవితము, మనలో ఉన్న దుష్టత్వము, మనలో ఉన్న చెడు స్వభావము, చెడ్డ ఆలోచన విధానము, మన చెడు నైజము మొదలైన వాటిని ఆత్మ పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది నిజమైన క్రీస్తు, నిజమైన దేవుని ప్రేమ, కనికరము, కృపలు. ఎందుకంటే ఇంత దుష్టిని ప్రేమించాడా, ఇంతటి పాపిని క్షమించాడా, ఇంత చెడ్డవాని కోసం శిలువ మీదకి వెళ్ళాడా, నాలాంటి ఘోర పాపి కోసం ప్రాణం అర్పించాడా అనే స్పందన మనలోనికి వస్తుంది. పౌలు భక్తుడు తనను గురించి తాను ఎంతగా అర్థం చేసుకున్నాడో గమనించండి. పూర్వము దూషకుడును, హింసకుడును, హానికరుడును, అంతేకాదు పాపులలో కన్నా ప్రధాన పాపిని అని అంటున్నాడు. గమనించారా? పౌలు భక్తుడు ఎంత లోతుగా తనను గూర్చి తనను అవగాహన చేసుకున్నాడో అప్పుడు అతనికి అర్థమైంది ఏమనంటే అతనిపై ప్రభు యొక్క కనికరము, కృప, ప్రేమ ఎంత అత్యధికంగా విస్తరించిందో అనే విషయం అర్థమైంది. అది గుర్తించడంతో పాటు అతను అంటూ ఉన్నది గమనించండి, పాపులను రక్షించుటకు యేసు ప్రభు లోకమునకు వచ్చెనను చెప్పు వారిలో నేను ప్రధానుడను అంటూ ఉన్నాడు. అంత నిశ్చయత, అంత విశ్వాసంలోనికి వచ్చాడు. మనలను గురించి మనము తెలుసుకొనుటయే మారు మనస్సు. మార్కు సువార్త ఒకటి పదిహేనులో యేసు ప్రభువారు ఈ విధంగా ప్రకటిస్తూ ఉన్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. మొదట అవసరమైనది మారు మనసు. మనలను మనము ఎంతగా తెలుసుకుంటామో అంతగా మారు మనసు అనుభవంలోనికి వచ్చి పశ్చాత్తాపపడతాము. ఫలితంగా పాప క్షమాపణ పొంది బాప్తిస్మంలో సాక్ష్యమిచ్చి పరిశుద్ధతను పరిశుద్ధాత్మను పొందుకుంటాము. ఎంత లోతైన మారు మనసు లేదా పాప పశ్చాత్తాప అనుభవం ఉంటుందో అంతగా ప్రభువును గ్రహించగలము, ప్రభువు కొరకు అంత రోషంగా జీవించగలము. ఈ మారు మనసు కేవలం రక్షణ ప్రారంభంలో ఉంటే చాలదు, రక్షింపబడిన తరువాత ప్రతి నిత్యము కొనసాగవలసిన ప్రక్రియ. God bless you. Thank you.